హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చితే like cheyandi, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ 2. జనని కంగారుగా వంటింట్లోకి వెళ్ళి అతడికి నచ్చే విధంగా కాఫీ కలిపి విక్రమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసింది. అతను డోర్ ఓపెన్ చేస్తూ, ఇది మన రూమ్ జున్ను, పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదని ఫోర్స్గా ఆమె చేతిని పట్టుకుని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేశాడు. బావా కాఫీ ఒలికిపోతుంది అని కంగారుగా చెప్పింది జనని. అతను కాఫీ పక్కన పెడుతూ ఆమెని వాల్కి లాక్ చేసి ఇంటెన్స్డ్ చూపుతో జననిని చూస్తుంటాడు విక్రమ్. కలువ రేకుల్లాంటి కళ్ళు, కొటేరు ముక్కు, గులాబీ రేకుల్లా ఉండే చిన్ని పెదవులు, మేకప్ లేకుండా ఉండే అందమైన మోము, శంఖం లాంటి మెడ. తన చూపు తగలగానే వాలిపోయే నీలి కళ్ళని దగ్గరగా జరిగి, జున్ను why are you shivering అని హస్కీగా అడిగాడు విక్రమ్. అతని ఊపిరి నేరుగా ఆమెను తాకుతుంటే పిడికెట్లో చీరని బంధించి బిరుగ్గా అతని కళ్ళల్లోకి చూస్తుంటుంది Janani. I don't like repeat the same sentence Junnu అని సీరియస్గా అన్నాడు విక్రమ్. మీరు ఇలా ఉంటే ఊపిరి అందట్లేదు బావా అంది జనని. అతను నెమ్మదిగా తన చేతిని ఆమె నడుం వంపులలో తీసుకెళ్లి ప్రెస్ చేయడంతో జనని ఊపిరి భారం అమాంతంగా పెరిగిపోవడంతో ఆమె మెడ వెనక అతని చేతిని పోనిస్తూ సున్నితంగా జనని పెదవుల్ని అందుకున్నాడు విక్రమ్. జనని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతుంటే టెన్షన్గా తన పెదవుల్ని బిగపట్టింది విక్రమ్ గుండెల మీద చేతులతో తోస్తూ. అతని చేతులతో ఆమె చెంపలను ఒత్తడంతో మరింత గాఢంగా మార్చాడు విక్రమ్ ఆ ముద్దుని. అతని చేతుల తాకిడి వల్ల చెంపలు నొప్పొస్తుంటే మాట్లాడటానికి వీలు లేకుండా విక్రమ్ పెదవులు అడ్డుగా ఉండటంతో మరొక చేతితో బలంగా తోస్తుంది విక్రమ్ని. విక్రమ్ ఇంచు కూడా కదలకపోగా సక్సెస్ఫుల్గా ఆమె పెదవి నుండి బ్లడ్ డ్రాప్ రప్పించి దూరం జరిగాడు. జననికి ఊపిరి అందక ఆయాసపడుతుంటే పక్కనున్న వాటర్ పట్టిస్తూ, ఇదేం ఫస్ట్ కిస్ కాదుగా జున్ను, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందిగా, మరెందుకు ఓవర్ చేస్తున్నావు అని సైడ్ స్మైల్తో అడుగుతాడు అతను. విక్రమ్ మాటలకి ఆమె షాకింగ్గా చూడటంతో డోర్ ఓపెన్ చేసి జనని బయటికి పంపిస్తూ ఫోర్స్గా డోర్ క్లోజ్ చేసుకున్నాడు విక్రమ్. ఆమె రూమ్కి ఎలా వచ్చిందో తెలియదు కానీ విక్రమ్ అన్న మాటలను ఆలోచిస్తూ తన అలసటను కూడా మర్చిపోతుంది జనని.
అరుణ్ ఫ్రెష్ అయి రావడంతో హేమగారు టిఫిన్ పెట్టగానే బాయ్ మామ్ తినను అని ఆవిడకి హగ్ ఇచ్చి వెళ్తుంటే దానిని హర్ట్ చేయకు అరుణ్ అని బాధగా అంటారు హేమగారు. ఆవిడికి ఆన్సర్ ఇవ్వకుండా హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు అరుణ్. తన బ్లాక్ బెంజ్ని పార్క్ చేసి డైరెక్ట్గా ఛాంబర్కి వచ్చి ఫైల్స్ చూస్తున్న డాక్టర్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సడన్గా ఆమె చేతిలో ఫైల్ పడిపోవడంతో ఆశ్చర్యంగా తన చుట్టూ చేతిని బిగిస్తూ ఏమైందిరా అరుణ్, ఎందుకు బాధపడుతున్నావు కంగారుగా అంటుంది ఆమె. జననికి పెళ్ళైపోయిందే అని బాధగా చెప్పాడు అరుణ్. ఎన్నో రోజులు అతని స్పర్శ గురించి వెయిట్ చేసిందో ఆమెకే తెలుసు. కానీ ఇప్పుడు ఎందుకో అతను బాధగా హత్తుకుంటే ఒక రకమైన బాధ ఆమెలో కూడా పుడుతోంది. అరుణ్ ప్లీజ్ కంట్రోల్లా అని కన్సోల్ చేసింది ఆమె. అతను తేరుకుని దూరం జరుగుతూ సారీ హర్షి అని ఆమె ఎదురుగా చైర్లో కూర్చుంటాడు అరుణ్. కాసేపటి వరకు పేషెంట్స్ని ఎలో చేయకండి అని నర్సుకి చెప్పి అతని చేతుల్ని తన చేతులలో బంధిస్తూ అసలేం జరిగింది, జననికి నువ్వెక్కడున్నావో కూడా తెలియకుండా ఎందుకు హైడ్ అయ్యావు అని అడిగింది. ఎప్పటిలానే అతను మౌనం వహించడంతో ఒక్కసారి వెళ్ళొచ్చు కదరా తన దగ్గరికి అంది ఆమె. నో హర్షి, నేను వెళ్తే తన లైఫ్ స్పాయిల్ అవుతుంది అని మనసులో అనుకుంటూ ఒక్కసారి దూరం పెట్టాక మళ్ళీ దగ్గరగా అవ్వలేను అండ్ సారీ హర్షి, నీ టైం వేస్ట్ చేశాను అని బయటకు వెళ్ళిపోతాడు అరుణ్. అసలేం జరిగిందిరా మీ ఇద్దరికి? నాకు జనని ఎలా ఉంటుందో కూడా తెలీదు. బట్ నీ మాటలలో తను ఎంత స్వచ్ఛమైనదో నాకు తెలిసింది అరుణ్. కానీ నువ్వు ఇంత బాధపడటానికి కారణం ఏంట్రా అని ఆలోచిస్తూ ఉండిపోతుంది డాక్టర్ హర్షిత. నీకేం ఫస్ట్ కిస్ కాదు కదా విక్రమ్ అన్న మాటలు జనని చెవుల్లో మారుమ్రోగుతుంటే నా ఫస్ట్ కిస్ నీతోనే కదా బావా, మరెందుకు ఇంత వియర్డ్గా మాట్లాడుతున్నావు అని ఆలోచిస్తుంటే ఈశ్వర్ గారు వచ్చి ఆమెని కదిపారు. ఏమైంది తల్లి, పిలుస్తున్నా పలకట్లేదు అన్నారు ఆవిడ. ఏం లేదత్తా, ఏదో ఆలోచనలో ఉన్నాను అని బదులిచ్చింది. పదమ్మ, కొత్త కోడలివి కదా, స్వీట్ చేయాలి అన్నారు ఈశ్వరి గారు. నాకు కుకింగ్ సరిగా రాదు కదా అత్త అని బెరుగ్గా సమాధానం ఇచ్చింది జనని. ఆవిడ నవ్వుతూ నీ గురించి తెలుసు కదే, అందుకే నేను హెల్ప్ చేస్తాను అని వంటింట్లోకి తీసుకెళ్లారు. పాయసం ఎలా చేయాలో ఆవిడ చెప్తుంటే అత్తగారి డైరెక్షన్లో పర్ఫెక్ట్గా చేసి డైనింగ్ టేబుల్పై ఆ డిష్ని పెట్టింది జనని.
అందరూ ఒక్కొక్కరుగా తమ ఇంటికి వెళ్ళిపోవడంతో జనని పేరెంట్స్, విక్రమ్ పేరెంట్స్ మాత్రమే మిగులుతారు ఆ ఇంట్లో. భోజనం టైం అవ్వగానే జనని విక్కీని లంచ్ పిలువుకు తల్లి అని చెప్పారు ఈశ్వర్ గారు. సరే అత్త అని నెమ్మదిగా విక్రమ్ రూమ్కి వెళ్ళడంతో నైట్ నిద్రలేని కారణంగా అతను నిద్రపోతూ కనిపిస్తాడు. విక్రమ్ని ఎలా నిద్రలేపాలో తెలియక సతమతమవుతుంటే ఆమె పట్టీల చప్పుడు వల్ల నిద్రలేచిన విక్రమ్ జనని చేతిని పట్టుకుని బెడ్ మీదకి లాగుతాడు. బావా అని కంగారుగా అంది జనని. ష్, don't make noise సీరియస్గా చెప్పాడు విక్రమ్. ఎందుకు లాగేశారు? ఎంత భయపడ్డానో తెలుసా? తన వెన్ను తట్టుకుంటూ అడిగింది. నువ్వు కూడా పడుకో, అసలే నైట్కి ఫస్ట్ నైట్ అంట అని I wink చేశాడు. అతని మాటలలో ఆమెకి తెలియని గుబులు రేపుతుంటే బిడియంగా కళ్ళు వాల్చేస్తూ లంచ్ టైం అయింది, అత్త మిమ్మల్ని రమ్మంటోంది అని పరుగున బయటకు వచ్చేస్తుంది ఒక్క నిమిషం అక్కడ ఉండకుండా. ఒక పెద్ద గదిలో వస్తువులన్నీ చెల్లాచెదురుగా చేసేస్తూ చేతికి దొరికినవన్నీ పగలగొట్టేస్తూ బ్లాక్ కోబ్రాలా పగతో రగిలిపోతోంది ఒక ఆమె. అవి చాలా బ్రాండెడ్ తల్లి, ప్లీజ్ నా సమస్య ఏంటో చెప్పు ఆమె కోపానికి భయపడుతూ అంటుంది వాళ్ళమ్మ సురేఖ. ఆవిడ మాటలకి మరింత కోపం తెచ్చుకుని చేతిలో ఉన్న 2 lakhs showcase పీస్ని విసిరికొడుతూ నాకన్నా నీకు అవి ఎక్కువైపోయా మమ్మీ అని కోపంగా అడిగింది. అది కాదు తల్లి, బ్రాండెడ్ వస్తువులు కదా అని చిన్నగా నసిగింది సురేఖ గారు. స్టాప్ it mummy, Eshwar ఆంటీతో మాట్లాడి విక్కీతో నా పెళ్ళి ఒకే చేయలేకపోయావు, షేమ్ ఆన్ you అని మరొక యాంటిక్ పీస్ని నేలకేసి కొడుతుంది. ఆమె కోపానికి బలవుతుంది అని భయపడి నెమ్మదిగా బయటికి జారుకుంటారు సురేఖ గారు. ఎన్ని వస్తువులు బలవుతున్నా ఇసుమంతైనా తన కోపం తగ్గకపోతుంటే ఎలా పెళ్లి చేసుకున్నా విక్రమ్? అంత చెప్పినా కూడా పెళ్లి చేసుకోకుండా ఉండలేకపోయావా దాన్ని? మిమ్మల్ని దూరం చేయడానికి ఇంకా చాలా చెయ్యాలన్నమాట అని తన కన్నీళ్లు తుడుచుకుని క్రూయల్గా నవ్వుకుంటూ తన ఫోన్లో ఒక నేమ్కి డైల్ చేస్తుంది ఆమె. విసుగ్గా ఆమె వైపు చూస్తూ ఫేస్ వాష్ చేసుకుని కిందకి వెళ్తాడు విక్రమ్. అతను వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవడంతో జున్ను లంచ్ నా రూమ్కి తీసుకురా అని ఆర్డర్ వేసి లోపలికి వెళ్ళిపోతాడు. జనని అందరి వైపు కంగారుగా చూస్తుంటే బావ చెప్పింది వినిపించలేదా జనని అని సీరియస్గా అంటారు సురేష్ గారు.
తీసుకెళ్తాను నాన్న అని భయంగా ఆయనకి ఆన్సర్ చేసి ఫుడ్ని ప్లేట్లో పెట్టుకుని విక్కీ రూమ్కి వెళ్ళింది జనని. బావా మళ్ళీ పడుకున్నావేంటి అని డోరు క్లోజ్ చేస్తూ అంది. అప్పుడే కాల్ కట్ చేసిన విక్కీ ఫేస్ సీరియస్గా మారిపోగా ఆ సీరియస్నెస్ని కూల్నెస్లోకి కన్వే చేస్తూ కూర్చుని తినిపించు జున్ను పెదవుల మీద సైడ్ స్మైల్తో అన్నాడు. ఆమె బెడ్ మీద కూర్చుని కర్రీ కలిపి అతనికి తినిపిస్తుంటే విక్రమ్ సూది పళ్ళకి ఆమె కోమలమైన చేతులు బలవడంతో బావా చూసుకుని తినాలి కదా అని కన్నీళ్లతో అంటుంది. నా మిస్టేక్ లేదు జున్ను, సాఫ్ట్గా ఉంటే రైస్ అనుకున్నా. అయినా ఎందుకు బాధపడుతున్నావు? అరుణ్ని మిస్ అవుతున్నావా? అతని చేతిలో ఉన్న ఫోన్ని తిప్పుతూ అడిగాడు విక్రమ్. చాలా మిస్ అవుతున్నాను బావా, ఎక్కడ ఉన్నాడో కూడా తెలియడు. వాడు కూడా వర్క్ ఉంటే నన్నే తినిపించమనేవాడు తెలుసా? అతన్ని గుర్తు చేసుకుంటూ మైమరుపుగా చెప్పింది జనని. విక్రమ్ పిడికిలు కోపంగా బిగుసుకుని ప్లేట్ విసిరికొట్టడంతో జనని భయంగా అతని వైపు చూస్తూ ఉంటుంది. జున్ను ప్లేట్ గట్టిగా పట్టుకోవాలి కదా సీరియస్గా అంటాడు విక్రమ్. ఎందుకు బావా ప్లేట్ విసిరికొట్టావు? అతని ఫేస్ రెడ్గా మారడంతో చిన్నగా వణుకుతూ అంటుంది. వాటర్ తీసుకుంటుంటే హ్యాండ్ తగిలింది జున్ను. అవును ఏదో చెప్తున్నావు కదా, ఇంకేం పనులు చేశారేంటి మీ ఇద్దరూ కలిసి? ఇంకేం పనులు చేశారు అనే వర్డ్ని స్ట్రెచ్ చేస్తూ మరీ అడుగుతాడు విక్రమ్. ఇంకా ఉంది. Thanks for watching.